వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు సుమరత కొల్లూరు గ్రామంలో ఈ రోజున కొల్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ మైనేని మురళీకృష్ణపై చెలంచర్ల కనకదుర్గ అనే మహిళ వైసీపీ నాయకులతో కలిసి అనుచిత వ్యాఖ్యలు లైంగిక వేధింపులు అసభ్యకరమైన పోస్టింగ్లు వీడియో రూపంలో మురళీకృష్ణని కిచ్చపరుస్తూ వారి మనోభావాలు దెబ్బతీస్తూ దళిత నాయకుల వత్తాసుతో తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసులు బనాయించి ప్రాథమిక హక్కులతో పాటు పరువు ప్రతిష్ఠలకు భంగం కలిగించి మానసికంగా ఇబ్బంది పెట్టి అసత్య ఆరోపణలతో బురద చల్లే ప్రయత్నం చేస్తున్న సదరు మహిళపై తగిన చర్యలు తీసుకోవడంతో పాటు భవిష్యత్తులో మురళీకృష్ణపై తప్పుడు కేసులు బనాయించకుండా కఠిన చర్యలు మాకు మురళి గారు ఎంతో సేవ చేశారు మాకు పూరు అయితే డాబాలు కట్టిచ్చాడు మాకు ఆ కట్టుకునేటప్పుడు మాకు అన్నం గడవపోతే ఆ బియ్యం సరుకులు కూడా ఇప్పించు తాత మాకు ఆయన అట్లా అట్లాంటి ఆయన మీద ఇప్పుడు ఇది రెండోసారి అప్పటి నిందులు పాలు చేసింది ఆయన్ని మేము మట్టి క్షమించాలని ఊరుకోవసం ఇది అదే జనాలు కూడా డిఎస్పి గారు కూడా వెళ్ళి మేము అన్నీ కూడా అప్పుడు కూడా చెప్పాము ఇప్పుడు కూడా చూస్తాము ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చి మా నేరపరాత్రిని మేము కాపాడుకోగలం అదే ఎందుకు వచ్చారు ఇక్కడికి మేము చెప్పుడు ఇప్పుడు కూడా ఆయన కేజ్ పెట్టారండి ఆయన కూడా కాపాడుకోవాలనే వచ్చాము అక్కడ ఎన్నో సార్లు పారాడే కావుంటా కూడా

పేరు మొత్తం చెప్పండి ఎవరు అమ్మ పేరు మొత్తం చాలా చాలా కనుక దొరకండి బెదిరించి మమ్మల్ని ఓట్లప్పుడు కూడా బెదిరించి కానీ మా కులప దాన్ని మేము వదిలేస్తున్నాం మన డిఎస్పి గారు మా సంఘంలో వచ్చి మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా ఏమైనా చేస్తున్నారా అన్న కూడా మేము కులప దాన్ని అండి ఆ రోజు కూడా ఎంత ఆమెకి గౌరవిస్తున్నా అసలు మాకు అదే మేము మంచిగా చేస్తాం కదా మాకు చెడు చేస్తాం గారికి ఒక మెమోరీ ఇవ్వాలని చెప్పి మా పార్టీ ద్వారా కూడా నా మీద గత నాలుగైదు రోజుల క్రితం అభూత కల్పనలతో ఒక కేసు ఒకటి ఇవ్వటం జరిగింది చల్లం చల్ల కనకదుర్గ ఆమె మార్కెటింగ్ యార్డు వైస్ చైర్మన్గా కూడా ఉందనుకుంటాం బాసా ఇప్పుడు ఆమె గత ఐదు సంవత్సరాల క్రితం కూడా ఆ రోజున నాగార్జున గారిని తీసుకొచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బాగా యాక్టివ్గా పనిచేస్తున్నాం నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజున మరి అట్రాసిక్ కేసు ఫైల్ చేయించారు అది అట్రాసిక్ ఫైల్ కూడా అది కూడా ఆ కేసు కూడా విచారణ దశలోనే అది ఫాల్స్ కేసు అని చెప్పి ఆ రోజున గాంధీనగర్లో మూడు వందల మంది నివసిస్తుంటే మూడు వందల మంది కూడా వచ్చి అక్కడ డిఎస్పీ గారు ఆఫీస్ దగ్గరికి వచ్చారు నేను ఎప్పుడూ నా జీవితంలో కూడా నేను మర్చిపోను వాళ్ళకి వాళ్ళు అంత అభిమానంతో ఆ రోజున వచ్చి అయ్యా ఇది దొంగ మాటలు అని చెప్పి సంఘం సంఘం మొత్తం వచ్చి డిఎస్పీ దగ్గర అదేవిధంగా మండల ప్రజలు కూడా వారికి చెప్పడం కూడా జరిగింది ఆ రోజున విచారణలో పాల్స్ కేసు కూడా నిర్ధారణ అయింది మళ్ళీ ఇప్పుడు ఘోరాది ఘోరమైనటువంటి కేసు ఇది అది చెప్పుకోవడానికి కూడా నాకు కూడా చాలా అవమానంగా కూడా ఉంది ఇది ఎక్కడో సోషల్ మీడియాలో వైరల్ చేశారు ఏదో ఆమె కోసం నేను ఏదో సెక్స్ పరంగా ఇరవై సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పి ఇంకో రకంగా అని చెప్పి కేసు పెట్టింది నేను నా జీవితంలో ఎప్పుడూ ఆయన ఆమెతో నేను మాట్లాడాల ఏ చిన్న ఆధారం ఉన్నా నా కేసు చేసినా నేను నేను దాన్ని ఛాలెంజ్గా సేకరిస్తా నేను ఎక్కడ కూడా ఎక్కడ ఏ మహిళలు కూడా నేను ఎప్పుడూ అసభ్యంగా నేను ప్రవర్తించలేదు ప్రవర్తించబోను అసలు మరి ముఖ్యంగా ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఎక్కడైనా సరే ఆమెతో మాట్లాడి కానీ ఫోను కానీ ఇంకొకటి కానీ ఎదురుబడి మాట్లాడటం కానీ ఈ విధమైనటువంటి రాజకీయంగా దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి ఆయన అశోక్ బాబు నేను అక్కడికి వచ్చి నేను నీకు న్యాయం చేస్తానంటే ఏ న్యాయం చేస్తావు తప్పుడు కేసులు పెట్టిస్తావా నీ నిన్ను చూసి ఓటుదోపుల్కి ఇక్కడ ఎవరు వైసీపీ నాయకులు చూసి మేము ఎవరు కూడా దడిచే పరిస్థితి కూడా లేదు దీని వెనకమాల కొంతమంది నాయకులు కూడా ఉన్నారు ఎవరో ప్రజా సంఘాలు మీరు అందరూ ఇన్వాల్వ్ ఇవ్వండి మీరు వెళ్ళండి మీరు ఈ కేసులు సపోర్ట్ చేయండి అని చెప్పారు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా నా బలహీనతలు ఉంటే ప్రజలకు చెప్పండి ఆ విధంగా ఆత్మాభిమానం సంపాదించండి కానీ ఎట్లాంటి తప్పుడు కేసులతో కనుక ఎట్లాంటి కేసులు కనుక మళ్ళీ ఓపెన్ చేస్తే మాత్రం మామూలుగా ఉండదు ప్రజలే తిరగబడి కొట్టే రోజు కూడా దగ్గరలోనే ఉంది